ఈ ఉషోదయ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ ఉషోదయ సంఘ సభ్యులందరికీ, యూత్కి, ఈ వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ పెద్దలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముగ్గులు వేసేవారు వినాలి, వేయించేవారు వినాలి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించేవారు కూడా ఒక రెండు మాటలు వినాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, అప్పీల్ చేస్తాను. సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు, మాకు ఆదర్శప్రాయుడు సొన్న గంగాధర్ సార్ గారికి, అట్లాగే ఇక్కడ మా చెల్లెళ్ళు, అక్కయ్యలు, మాతృమూర్తులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉషోదయ అని ఎంత అద్భుతమైన పేరుతో ఈ యొక్క ప్రయాణం ప్రారంభించారు ఈ బోరిగామలోని యువత. ప్రతి ఉదయం, ప్రతి ఉషోదయం సత్యం నినదించుగాక అనే ఒక లైన్తో మీరు వెళ్ళాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఏంది సత్యం నినదించుగాక అనంటే, సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా చూడడమే మానవ జన్మకి ఒక అర్థం. అది ఎలా అంటే, మరి ఒక సంఘం అంటే మనిషి మానవ జీవితానికి అర్థమైంది మనుషుల్ని కట్టడం, సంఘాన్ని కట్టడం, మానవీయ సమాజాన్ని నిర్మాణం చేయడం. అందులో భాగంగానే ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో, ఆలోచనతో మీరు ఒక సంఘాన్ని నెలకొల్పినప్పుడు అటువంటి ఆశయాలతో మీరు వెళ్ళాలని నేను కోరుతా ఉన్నా. అందులో భాగంగానే ఒక నాలుగు విషయాలు ఏంటంటే, అక్షరం, ఆహారం, ఆర్థికం, అధికారం. ఈ నాలుగు ఆలను మీరందరూ, ఇక్కడ ఉన్న తల్లులు, ఇక్కడ ఉన్నటువంటి యువత, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గుర్తుంచుకోవాలని కోరుతా ఉన్నా. అక్షరం, మన అణగారిన వర్గాల్లో, పేద వర్గాల్లో అక్షరం మనకు అందకుండా పోయింది. కార్పొరేట్ అయింది విద్య, చదువు కొనుట కొనే పరిస్థితికి వచ్చింది. ఇలా గవర్నమెంట్ ఈ విద్యా రంగాన్ని ఉచితం చేయాల్సింది పోయి మరింత అంటే కార్పొరేట్గా, కార్పొరేట్ శక్తుల్లోకి తీసుకెళ్తుంది. ఒక కలెక్టర్ లేడు, ఒక డాక్టర్ లేడు, ఒక ఇంజనీర్ లేడు, ఒక ఎస్ఐ లేడు, ఒక గ్రూప్ 1 క్యాడర్ ఆఫీసర్ లేడు మన వర్గాల్లో. ఎంత బాధాకరమైనటువంటి విషయం. అందుకే తల్లులారా, మీ బిడ్డల్ని కలలు కనండి. కోరిక లేని జీవితాలు మృతప్రాయం లాంటివి. ఆకాశమంత కోరిక ఉండాలమ్మా మనకు, ఆకాశమంత కోరిక ఉండాలి. నా బిడ్డను కలెక్టర్ చేస్తా, నా బిడ్డను డాక్టర్ చేస్తా, నా బిడ్డను ఇంజనీర్ చేస్తా, నా బిడ్డని ఈ దేశానికి ప్రధాని చేస్తా. ఒక లక్ష్యంతో ఉండాలి. ఎందుకు మనకు డిజైర్స్ ఉండకూడదా?
బర్నింగ్ డిజైర్ ఉండాలి. రగులుతున్న రాజకీయ కోరిక కావచ్చు, రగులుతున్న ఉద్యోగ కోరిక కావచ్చు, రగులుతున్న భూమి కోరిక కావచ్చు. నేను 1 ఎకరం భూమి కొంటా ఈ సంవత్సరం, నా బిడ్డలకు ఒక పావు ఎకరం భూమి కొంటా. భూమి అంటే ఆత్మగౌరవం కదమ్మా. మనకు భూమి లేక, భుక్తి లేక, ఈ తాతల నుంచి తండ్రుల దాకా చేలల్లో పని చేసి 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 రెక్కలు అరిగేదాకా, రెక్కలే ఆస్తిగా చెమటే స్వేదం చిందించి ఇంత పని చేస్తూ ఉంటే ఈ సమాజము, ఈ దేశము ఏమిస్తుంది ఈ వర్గాలకి? అందుకే అక్షరం, అక్షరం, అక్షరాన్ని నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పించాలి. బ్రతుకు పోరు గెలువనీకి ఆయుధమే అక్షరం, బ్రతుకులు దాటించి మెతుకు తినిపించును అక్షరం. It's a weapon, ఆయుధం. కాబట్టి చదువు వల్ల అసమానత ఉండదు, చదువు వల్ల పేదరికం ఉండదు, చదువు వల్ల సమస్తం సాధ్యమవుతుంది. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది. అట్లాగే ఒకప్పుడు మాకు డిగ్రీ కాలేజ్, ఇంటర్ కాలేజ్ లేక